ఈరోజు నేతుగుట్లపల్లి సచివాలయ పరిధిలో ఎర్రగుంట్లపల్లి విలేజ్ హెల్త్ క్లినిక్లో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈ రోజు నుండి 7వ తేదీ వరకు ప్రపంచవ్యాప్తంగా తల్లిపాల వారోత్సవాలు జరుగుతున్నాయి. తల్లిపాల యొక్క ప్రాముఖ్యత, అందులో కలిగిన రోగనిరోధక శక్తి గురించి వివరించడానికే ఈ కార్యక్రమము. ఇట్లా తల్లిపాలు ఇచ్చే తల్లుల్లో భవిష్యత్తులో రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి పుట్టిన వెంటనే, అది నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ అయినా వెంటనే తల్లిపాలు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత 6 నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. బిడ్డ అనారోగ్యంగా ఉన్నా, ఎటువంటి జబ్బులున్నా, వాంతులు విరేచనాలు ఉంటే కూడా తల్లిపాలే శ్రేష్టము. తర్వాత మొదట్లో వచ్చే పాలని ముర్రిపాలు అంటాము. ముర్రిపాల్లో కావాల్సినంత పోషక పదార్థాలు, మరిన్ని వ్యాధినిరోధక శక్తి కలిగించే కారకాలు ఉంటాయి. కాబట్టి తల్లిపాలు తప్ప 6 నెలల వరకు ఏమీ ఇవ్వకూడదు. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమంలో కిషోర బాలికలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, మెడికల్ మరియు ICDS సిబ్బంది పాల్గొన్నారు. సో వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమాన్ని పుంగనూరు మండల ప్రజలందరూ సద్వినియోగపరచుకొని వాళ్ళు, వాళ్ళ పిల్లలు మరింత ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.